పర్ల నగరాన్ని బలవంతంగా ఆక్రమణల తొలగింపు. గజపతి జిల్లా పర్లాకిమిడి నగరంలో మున్సిపల్ కౌన్సిల్ ఆక్రమణను తొలగించింది. ఈ ఆక్రమణ రాజ్దండ్ బజార్ చాచా వరకు విస్తరించినట్లు గుర్తించారు. పాదయాత్ర సాగుతుండగా రాజ్దండ్ బజార్ ప్రాంతాల్లో ప్రధాన రహదారిని దిగ్బంధించడంపై తరచూ చర్చ జరుగుతోంది. జిల్లా పాలనా యంత్రాంగం మరియు డిప్యూటీ జిల్లా collector Anup Panda, tahsildar Narayan Behera, SDPO Madhav Nand Nayak, IIC Prashant Bhupathi, municipal incharge executive officer Lipina దాస్తో పాటు ఇతర అధికారులు మరియు పోలీసు బలగాల సమక్షంలో ఈరోజు తొలగింపు కార్యక్రమం జరిగింది. ఈ తొలగింపు సమయంలో అసహ్యకరమైన పరిస్థితి సృష్టించబడింది మరియు దానిని పోలీసులు నియంత్రించారు. స్థానిక ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం ముందస్తు సమాచారం లేకుండా హఠాత్తుగా తొలగింపు జరిగిందని, మైక్ ద్వారా ప్రజలకు సమాచారం అందించామని అధికారులు తెలిపారు.